హాయ్ గైస్, నేను ఈరోజు kamanaina kareypusa చేసుకున్నానండి. దానికని చెప్పేసి శనగపిండి వేసుకున్నా. శనగపిండి వేసేసుకొని కొంచెమంతా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకున్నా. శనగపిండి ఎక్కువ వేసుకున్నా, బియ్యం పిండి తక్కువ వేసుకున్నానండి. కొంచెం అంత సాల్టు, కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకున్నా, కొంచెమేనండి, ఒక సగం టేబుల్ స్పూన్ మైన యాడ్ చేసుకొని ఇంకా తర్వాత కొంచెమంతా సోలా పొడి కూడా వేసేసుకున్నా. సోలా పొడి వేసేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకున్నా. బాగా కలిపేసుకున్న తర్వాత నూనె వేడివేడిగా కాంచుకొని పోసేసుకున్నానండి. దీంట్లో పోసేసుకొని అది కూడా బాగా ఇలా కలిపేసుకొని అలా ముద్దకొచ్చే బాగా వస్తాయి అని చెప్పినట్టు అండి. ఇంకా తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా ఆమెనా ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నా. ఇలా కలిపి పెట్టుకున్నానండి. కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా ఆయిల్ వేడెక్కింది. ముందే ఆయిల్ పెట్టింది. ఇంకా ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసి దీంట్లో ఇంకా ప్రెస్లో పెట్టేసుకొని ఇంకా కారాలు ఒత్తేసుకోవడం అనండి. ఇలా సన్న కారపూస చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, భలే బాగుంటాయండి. ఇంక ఇలా అన్నీ ఒత్తేసుకున్నామండి. ఒత్తేసుకొని చూడండి, ఒక పక్క బాగా కాలిన తర్వాత రెండో పక్క కూడా ఇంకా టర్న్ తిప్పుకోవాలి. టర్న్ తిప్పుకొని ఇంకా మళ్ళీ ఆవల్ల కూడా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవచ్చు అని చెప్పేసి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు పక్కల కాలిందని చెప్పేసి నేను తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఇలాగే కాల్చుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఈజీగానే అయిపోద్దండి, మరీ ఎక్కువ లేకుండా తక్కువ కాల్చుకుంటే పిల్లల స్నాక్స్కి పనికి వస్తాయి, చాలా బాగుంటాయి. మా కారపూస ఎలాగుందో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటాయి. అందరికీ బాయ్.